హాయ్ ఫ్రెండ్స్, నేను వచ్చేసి జాబాలి క్షేత్రం దగ్గర ఉన్నాను. అంటే జాబాలి తీర్థం అంటారు. ఇది తిరుమలలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుండి జస్ట్ 5 అంటే 5 కిలోమీటర్ల దూరంలో అండి. 10 నిమిషాల లోపలే వెహికల్ ఎక్కామంటే 10 నిమిషాల లోపలే వస్తాము. మనము ఆకాశగంగకు వెళ్ళే దారిలో ఉంటుంది. సో ఇక్కడ మనకు అంటే మనం స్ట్రైట్గా వెళ్తే ఇంకా ఆకాశగంగ వస్తుంది. ఇక్కడ మనం దిగేసి అక్కడ నుంచి మెట్ల మార్గం గుండా టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి. అంటే మెయిన్ రోడ్ మీద మనకు గుడి కనిపించదు. అక్కడ నుండి నడుచుకుంటూ మెట్లులాగా కాదండి, సాఫీగా ఉంటాయి, మెట్లులాగా ఉంటాయి. ఇలా పెద్ద పెద్దగా వెడల్పుగా ప్రశాంతంగా నీట్గా ఉన్నాయి. కొన్ని మెట్లు పైకి, కొన్ని మెట్లు కిందికి, అలా అంటే ఒక 100 మెట్లు పైకి వెళ్ళాలి మనము, తర్వాత కిందికి దిగాలి. దిగుతూ వెళ్తుంటే అసలు మనము నడిచినట్లు కూడా అనిపించదు, అంత ప్రశాంతంగా ఉంటుంది వాతావరణము. చుట్టూ చెట్లు, అటువైపు ఇటువైపు పచ్చదనము, పక్షుల కిలకిలలు, రకరకాల పక్షులు, అడవి ఉడతలు ఎక్కువగా ఉంటాయి. అడవి ఉడతలు, కోతులు, తర్వాత పక్షుల సౌండ్ మనం వింటుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అంటే మేమేంటంటే ఎవరు జనం సంబంధం లేని, అంటే ఎక్కువ జనము తోసుకోవడము, రష్ ఈ విధంగా లేకుండా ప్రశాంతంగా దైవ దర్శనం ఉండే చోటుకి వెళ్ళాలనుకున్నాము. అందుకని మాకు జాబాలి గుర్తుకొచ్చి జాబాలికి వచ్చాము. చాలా అద్భుతంగా ఉంటుందండి. ఒకసారి వచ్చి చూసామంటే మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. ఆ పచ్చదనము అవన్నీ చూస్తూ అలా మైమర్చిపోవాలనిపిస్తుంది. చాలా చాలా బాగుంటుంది. అసలు నడిచినట్లు కూడా అనిపించలేదు మాకు. అలా వెళ్తూనే ఉన్నాము. పైకి వెళ్ళాము, మళ్ళీ కిందికి దిగాము. అంటే చూసారా కోతులు ఎంత బాగున్నాయంటే చాలా బాగున్నాయి. ఎక్కువ కోతులు ఉన్నాయన్నమాట. కోతులు, అడవి ఉడతలు ఇలాంటివి ఉన్నాయి. కొంతమంది పక్కనండి అంటే డిపార్ట్మెంట్ వాళ్ళు వ్యాన్లు అందు వచ్చేందుకు పక్కన మట్టి రోడ్డు ఉంది. కానీ అక్కడి నుంచి మనం రాకూడదు, రోడ్డు సరిగా ఉండదు. సో ఏదైనా ఉండొచ్చు డేంజర్ అని ఇట్లా మెట్ల మార్గం కూడా భక్తులంతా వస్తారు. సో చాలా చాలా అయితే చాలా బాగుంది. గుడి అనేది ఇక్కడ వచ్చేసి జాబాలి అనే మహర్షి రుద్రుడి కోసం తపస్సు చేశాడంట. తపస్సు చేస్తే రామాయణం జరగకముందు ఆయన తపస్సు జరిగినప్పుడు రామాయణంలో ఏ అవతారంలో వస్తాడో ఆ అవతారం హనుమంతుని రూపంలో ఆయనకు ప్రత్యక్షమై తన రూపాన్ని ఆయనకు చూపించాడంట రుద్రుడు. సో అందుకని ఈ ప్రాంతానికి జాబాలి అని పేరు వచ్చింది. ఇక్కడ తీర్థం ఉంది, జాబాలి తీర్థం. ఈ తీర్థంలో ఎవరైనా సరే దోషాలు ఉన్నవాళ్ళు, గ్రహబలం బాగలేని వాళ్ళు స్నానం ఆచరించారంటే ఎటువంటి దోషమున్నా వెళ్ళిపోతుంది. ఎటువంటి దోషమున్నా వెళ్ళిపోతుంది. ఇదే జాబాలి తీర్థం. కానీ ఇప్పుడైతే బంద్ చేస్తున్నారు. మరి ఎప్పుడు ఓపెన్ చేస్తారో నాకైతే క్లారిటీగా తెలియదు. మేము వెళ్ళినప్పుడు బంద్ అయింది.
చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది వాతావరణం. ఈ తీర్థంలోకి గుడి వైపు వెనక వైపున ఒక సరస్సు ఉంది. ఆ సరస్సులోంచి నీళ్లు వస్తూనే ఉన్నాయి తీర్థంలోకి. ఆ తర్వాత ఇక్కడ రామతీర్థం అని ఒకటి ఉంది. అందులో మనము స్నానం చేస్తామంటే వాక్దోషం అంటే మనము ఎవరినైనా తిట్టిన పాపం అనేది మనకు ఉంటే అందులో స్నానం చేస్తే ఆ దోషం అనేది పోతుందంట. అంటే సాక్షాత్తు జాబాలి మహర్షి వారే ఏదో వాక్దోషం, ఆయన అనరాని మాటలు అని ఆ రామతీర్థంలో స్నానం ఆచరించడం వల్ల ఆ దోషం పోయింది అంటారు. తర్వాత ఇక్కడ ఈ ఆరెంజ్ కలర్లో ఉన్న విఘ్నేశ్వరుడు ఉన్నారు కదా, ఆయన్ను దర్శించుకొని ఆ సింధూరం నుదుట పెట్టుకొని ఏదైనా కోరిక కోరుకొని ఆ చుట్టూ చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తామంటే మనం ఇంటికి వెళ్ళే లోపల మన కోరిక తీరుతుందనేది ఒక నమ్మకం. గుడి లోపలైతే మనకు not allow camera, so మనం బయటే తీసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది. అక్కడ కూర్చుంటే రావాలనిపించదు ఇంటికి, అంత ప్రశాంతంగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మెయిన్ ఆ పక్షుల కిలకిలలు, ప్రశాంతంగా ఉందండి వాతావరణం. చాలా చాలా సూపర్ సూపర్గా ఉంది. మీరు కూడా వచ్చి ఒకసారి తప్పనిసరిగా విజిట్ చేయాల్సిన ప్రదేశం ఇది. అంటే తిరుమల వచ్చిన వాళ్ళు దర్శనం అయిపోతూనే వెళ్ళిపోతుంటారు. కానీ కొంతమందికి ట్రైన్స్కు అందు టైం ఉంటుంది కాబట్టి జస్ట్ 5 కిలోమీటర్స్, 10 నిమిషాల లోపలే ప్రయాణము. ఇక్కడ ఎటువంటి రష్ ఉండదు, జనాలు తోసుకోవడాలు గందరగోళం ఏముండదు, ప్రశాంతంగా ఉంటుంది. సో ఇలాంటి ప్రదేశాలకు వచ్చామంటే దేవుణ్ణి చూసిన భక్తి, ఆనందము, హ్యాపీ కలుగుతుంది. ఈ శివలింగం పైన వాటర్ వేసి అభిషేకం కూడా చేశాను నేను. అంటే ఇలా మనకు జనంలో ఎక్కువ క్లౌడ్ ఉన్న చోట మనకు కుదరదు. సో ఇక్కడైతే ప్రశాంతంగా ఏ పూజ అయినా ఏ ప్రార్థన అయినా మనము ప్రశాంతంగా చేసుకోవచ్చు. చాలా బాగుందండి. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తిరుమల వచ్చిన వాళ్ళు తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి ఈ గుడి, చాలా బాగుంటుంది. మనకు గర్భగుడిలో ఉన్న జాబాలి హనుమాన్ ఈ రూపంలో ఉంటాడు. ఆ తర్వాత ఈయన వచ్చేసి జాబాలి మహర్షి వారు. అక్కడే వాళ్ళ ఫోటోలు బయట పెట్టారనమాట. సో మళ్ళీ మనం తిరిగి సాయంత్రం వెళ్ళిపోవచ్చు. చాలా బాగుంటుంది. ఎటువంటి ప్రమాదము, ఎటువంటి ఇబ్బందులు లేవు. చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది. పక్షుల కిలకిలాలు చాలా వినసొంపుగా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చిందంట, 100% నచ్చింది. మీరు కూడా తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. Thank you so much.